Hi viewers, welcome back to another vlog. So Malpe beach నుండి అయితే మనమైతే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాం. సో మనమైతే ఇప్పుడు డైరెక్ట్ ఎక్కడికి వెళ్ళాలంటే కుదిరేముఖ్ అయితే వెళ్ళాలి. కాకపోతే ఏంటంటే మధ్యలో ఇంకొక ఐలాండ్ చూడడానికి అయితే వచ్చినాం అనమాట ఇంకోటి. అండ్ నుండి అయితే ఇంకోటి డెల్టా అనే బీచ్ చూడడానికి వచ్చినాము. ఆ డెల్టాలో స్పెషల్ ఏంటంటే మన బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, ఇదేమో నది అన్నమాట. ఇటు నది అండ్ ఇటు సైడ్ వచ్చేసరికి సముద్రం, రెండు పక్క పక్కనే మనం ఒక ఐలాండ్లో ఉంటాం అనమాట. అలా ఈ రోడ్ మొత్తం ఇట్లా ఒక టెన్ కిలోమీటర్స్ మొత్తం మీకు నేను బ్యాక్గ్రౌండ్లో వేయడానికి ట్రై చేస్తాను రోడ్డు. అది మొత్తం ఎట్లుంటుంది అంటే ఐలాండ్ అనమాట. ఐలాండ్లో రోడ్ ఉంటుంది అనమాట. బాగుంది, పెద్ద షిప్ అయితే ఉంది ఇక్కడ. కార్ అయితే అక్కడ పార్క్ చేసి ఇటు వచ్చేసినాం. ఇటు మొత్తం నది అనమాట. నది ఫ్లో ఏమో ఇట్లకెళ్ళి ఇటుకెళ్ళి ఇటు ఇటు వెళ్ళిపోతుంది. అండ్ సముద్రం వచ్చేసేమో మిక్స్ అవుతుంది ఇక్కడ రెండు ఇక్కడ కదా. ఇప్పటిదాకా నది ఏమో అక్కడ, సముద్రం ఏమో ఇక్కడ అని. సో అది వచ్చేసి సువర్ణ నది అంట. సువర్ణ నది వచ్చేసరికి మనకి ఇక్కడ అటాచ్ అవుతుంది. అటాచ్ అయ్యి ఇక్కడ ఒక డెల్టా లాగా ఏర్పడింది అనమాట. ఇది మొత్తం బీచ్ అనమాట. ఇంకా ఇటు మొత్తం స్ట్రైట్గా అటేమో హార్బర్ అండ్ అట్లా షిప్పింగ్స్ ఉంటాయి, షిప్పింగ్ యాడ్స్ అవన్నీ ఉన్నాయి. బీచ్ అయితే సూపర్ ఉంది, లో క్రౌడ్, బ్యూటిఫుల్ ఉంది. Karnataka లో ఉన్న అన్ని బీచెస్ మోస్ట్లీ చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. మన ప్రయాణం సమాప్తం. నెక్స్ట్ మన ప్రయాణం ఎక్కడికో ఒక్కసారి కార్లోకి పోయినాక మళ్ళీ చెప్తా.
సో ఇప్పుడే ఇక్కడ ఎక్స్ప్లోరింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మనమైతే Haladi అనే ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. అది forty five kilometres away from Udupi అనమాట.
అయితే సీ ఫుడ్ తినడానికి వెళ్ళారు. సో మనమైతే వెజ్ కాబట్టి పన్నీర్ అండ్ రోటీ అయితే తింటున్నాం ఈ రోజుకి.
సో ఉడుపిలో లంచ్ కంప్లీట్ చేసుకుని అయితే మనమైతే Haladi అనే ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఆల్మోస్ట్ మనమైతే రీచ్ అయిపోయినాం, just five kilometres away from bridge అనమాట. ఇప్పుడు మనమైతే ప్రయాణిస్తున్న బ్రిడ్జ్ అదే వాటర్ కిందికి అయితే రావడం అయితే జరుగుతుంది.
ఈ ప్లేస్కి వచ్చినాం ఒక ప్లేస్కి, దాని పేరేందో నాకు తెలియదు. చెప్ప అంటే పలాడి పొలాడి అంటుండు. దీని పేరు Haladi.
నువ్వు బ్లాగర్ మరి నీకు తెలియదు కదా.
అంటే మేము ఉన్న మైపే మాల్పే నుండి అది మనం ఇప్పుడు ఎడుకోతాం ఇంకోటి అది రాజాగౌడు ముద్ర, అదే ఏంది అది ముద్ర Kudremukh Kudremukh అయితే వెళ్తున్నాం అనమాట.
Rajagowda home stay Kudremukh trek.
వెళ్తుంటే మధ్యలో ఒక లొకేషన్ ఉందని తోలుకొచ్చిండు అనమాట ప్రకాష్ బ్రో. దాని పేరు నాకేందో తెలియదు అని బాను నడితే ఇష్టమున్న పేర్లు చెప్తుండు సారు. ఇదేమో చూడనీకి మన కాళేశ్వరం మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ లాగా ఉంది. మరి ముంగడికి పోయినాక ఎట్లుంటుందో. కారు ఎన్నో పార్క్ చేసి దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ అంత వచ్చినాము. ముంగట ఏదో కొంచెం విచిత్రంగా ఉంది, చూద్దాం. ఇది ప్లేస్ అనమాట మనం వచ్చింది. మాల్పే బీచ్ నుండి ఏం పేరు ఏం పేరు హల్ హలాడి హలాడి అనే ప్లేసు దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అవే. బాగుంది ఇది బ్రిడ్జ్ అని తీసుకొచ్చిండు ప్రకాష్ బ్రో. సీనరీగా మస్తు మస్తు ఉంది. ఇంకా ముంగడి పోతే చూపిస్తా ఒక నిమిషం. ఇంకా ఇటు చూడురి, ఇటు ఇటైతే ఇంకా బాగుంది. మొత్తం గ్రీనరీగా ఉంది, మొత్తం గ్రీనరీగా ఉంది అసలు. వర్త్ మామ, వర్త్ వర్త్ వచ్చిన యాభై కిలోమీటర్కి నైస్. ఇదన్నమాట బ్యాక్గ్రౌండ్. లొకేషన్ అయితే మామూలుగా లేదు. కిందికి దగ్గర దగ్గర ఒక టెన్ ఫ్లోర్స్ కంటే కిందికి ఉందన్నమాట లోపలికి అయితే. అండ్ ఈయనైతే వాటర్ ఏందో సంథింగ్ ఇదేదో నడుస్తుంది. అండ్ కిందికైతే ఇది ఏమంటారు నది అయితే పోతూనే ఉందన్నమాట. వాటర్ అయితే ఫ్లో అటు కిందికి వెళ్ళిపోతుంది, చాలా ఫ్లో అవుతుంది అనమాట, చిన్న లేదు. అండ్ పక్క పొంటి గ్రీనరీ చూసుకుంటే అయితే పిచ్చి పీక్స్ అసలు ఇడికలి. ఇంకా ఇక్కడ చూడొచ్చు, ఇంకా వెనక అటు సైడు అటు సైడు ఇవి ఏమో సంథింగ్ కొబ్బరి చెట్లు లాగానే ఉన్నాయి, కానీ కొబ్బరి చెట్లు కావు. ఏం కొబ్బరి ఏం చెట్లు మనకైతే తెలియదు వీటి గురించి. బాగుంది. అండ్ కింద ఆడ ఫార్మింగ్ కూడా చేస్తారు, ఆడ కూడా చూపిస్తా ఎంత గ్రీన్గా ఉందో. బాగుంది చూడుర్రి ఎంత గ్రీనరీగా ఉందో. లొకేషన్ చూడరు అసలు మామూలుగా లేదు అసలు ఈ లొకేషన్. చూడనీకైతే రెండు కళ్ళు చాలా అంటారు చూసినా, ఇట్లాంటి లొకేషన్ ఇది. ఈ ఏం చెట్లు ఏమో కానీ సూపర్ ఉన్నాయి మొత్తం గ్రీనరీగా. అండ్ I think ఇది నాకు తెలిసి థర్మల్ పవర్ అనుకుంటా I think. వీడికెళ్ళైతే కిందికి లోతుకుంది, ఈడ కాదు అటు సైడ్ సైడ్కి చాలా కిందికి ఉంది, టెన్ ఫ్లోర్స్ కంటే కిందికి ఉంది. Will go that way, కింది దాకా అట్లా ఎడ్జ్ దాకా పోయేసి వద్దాం. ఈ ఎడ్జ్కి కూడా వచ్చేసిన, లాస్ట్ ఎడ్జ్ పాయింట్ ఇదే అనమాట. ఇక్కడ ఇటు వచ్చిన రెండు మూడు ఇల్లులు ఉన్నాయి. అండ్ సేమ్ అవే చెట్లు, కొబ్బరి చెట్లు అండ్ సంథింగ్ అవి ఫ్రూట్స్ ఇవి ఎండబెట్టారు. ఇంకా ఇక్కడ చూడొచ్చు మీరు, ఇవన్నీ ఎండబెట్టే చూడు, అవే ఆ ఫ్రూట్స్. అవి ఏం ఫ్రూట్స్ ఏమో మరి అవి మనకు తెలియదు కానీ.
సో చూసినాం, బాగానే ఉంది ప్లేస్ అయితే, ఎక్స్ప్లోర్ అయితే మంచిగానే ఉంది. అంటే ఇన్ కేస్ మీరు కూడా ఈ రూట్లో మాల్పే నుండి కానీ కుదిరేముక్కి ట్రెక్ కానీ ఎవరైనా వెళ్ళే దారిలో ఇన్ కేస్ మీరు కూడా రావాలంటే రావచ్చు. బాగుంది, మంచి గ్రీనరీతో పాటు మంచి లొకేషన్ అని చెప్పొచ్చు. ఫోటోషూట్కి అయితే అస్సలు సెట్ అవుతుంది ఇది, బాగుంది. That's it. ఇక్కడ ఇప్పటికైతే ఇంతే ఇక్కడ. అండ్ మనమైతే ఇప్పుడు ఇక్కడ నుండి అయితే మాల్పేకి అయితే వెళ్తున్నాం. ఇప్పటిదాకా మనం ఆడ లంచ్ చేసిన ప్లేస్కి అయితే ఫార్టీ కిలోమీటర్స్ ఉంది. అండ్ మళ్ళీ ఇక్కడ నుండి కుద్రేముఖ్ వచ్చేసరికి హండ్రెడ్ ఉంటుండొచ్చు మేబీ, పర్ఫెక్ట్గా లేదు. ఇన్ కేస్ ఒకసారి కారుకు పోయినాక నేను ఫైనలైజ్ చెప్తాను ఒకసారి. అంతే. ఇంకా ఇక్కడ నుండి అయితే స్టార్ట్ అయినాం. మనకి ఇక్కడ నుండి వన్ థర్టీ కిలోమీటర్స్ ఉంది. And three hours twenty nine minutes అయితే చూపిస్తుంది అనమాట. వన్స్ ఏమున్నాయ్యా రోడ్లు, మామూలు రోడ్లు కాదు ఇవి. లొకేషన్స్, ఆ మలుపులు, ఆ రోడ్డు, సూపర్ రోడ్స్. బం బం బోలే బం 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 బోలే బం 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 బోలే బం బం మస్తి. ఫోర్త్ ఫుల్ ట్యాంక్ అనమాట మన ఎక్స్యూవికి. సో కుద్రేముఖ్ అయితే రీచ్ అయిపోయినాం. టైం వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ ఫోర్ అవుతుంది అనమాట.
సో ప్రజెంట్ మనం డీజిల్ వేయించుకున్న ప్లేస్ నుండి మనం వెళ్ళాల్సిన లొకేషన్కి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది.
ఎక్స్యూవీ సెవెన్ డబల్ ఓకే సుక్కలు చూపించే అట్లా అట్లాంటి రోడ్లకు తీసుకొచ్చింది.
ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అవే ఉంటుంది. కానీ మేము మధ్యలోకి రాగానే మేమైతే జీపీఎస్ అయితే లాస్ట్ అయినాం, సిగ్నల్స్ లేవన్నమాట.
కుద్రేముక్కి రీచ్ అయినాం, మొత్తం చీకటే. మేము దిగి నడుస్తున్నాం అనమాట. మొత్తం రాళ్ళు రప్పలల్లా ఎక్స్యూవీకి కింద కొంచెం కొంచెం ఆంతదా అనే భయంతో ముందే దిగేసినాం.
మేము వెళ్తున్న లొకేషన్ రైటా రాంగ్ అనేది కూడా మాకు తెలియదు అనమాట. మాకు ఆ రాజాగౌడ హోమ్ స్టే వాళ్ళు పంపించిన లొకేషన్కి మేమైతే ఆ మ్యాప్స్ పెట్టుకొని వెళ్తుంటే మధ్యలో జీపీఎస్ లాస్ట్ అయింది.
ఎక్స్యూవీలో వెళ్ళిపోతుండే అభి ఒక్కడు, మేమేమో నడుచుకుంటా పోతున్నాం వెనుక. కుక్కలేమో అరుస్తున్నాయి, బానికేమో భయం అవుతుంది.
సో అక్కడి నుండి మా పరిస్థితి దారుణం. ఎటు వెళ్తున్నామో తెలియదు. ఆ చీకట్లో రాళ్ళు రప్పలు, మా దగ్గర ఎక్స్యూవీ సెవెన్ డబల్ ఓ ఉండి బతికిపోయినాం. కానీ లేదంటే మా పని ఇంకా వేరే.
ఇట్లాంటి ట్రే ఏమంటారు ట్రెక్కింగ్ చేసే రోడ్ల మేము ట్రెక్కింగ్ చేసే రోడ్ల ఎక్స్యూవీని వేసుకుని వెళ్ళిపోతున్నాం. చాలా జాగ్రత్తగా, చాలా నిదానంగా. మేము భయపడిపోయినాం అనమాట మొత్తం. ఇంకా ఈ రోడ్లనే తప్పొచ్చినామేమో అనుకున్నాం, ఎందుకంటే పక్కన కన్స్ట్రక్షన్ అవుతుంది అనమాట రోడ్ది. అమ్మా, కానీ మేము వచ్చింది కరెక్ట్ రోడే. అమ్మో, అడ్వెంచర్లు కాదు ఎక్స్యూవీతో నార్మల్ అడ్వెంచర్లు కాదు, చాలా అడ్వెంచర్లు చేసి అయితే రాజాగౌడ ఆ, ఏమంటారు రాజాగౌడ స్టేకి అయితే వచ్చేసినాం అనమాట. సో ఇన్ కేస్ కుద్రేముఖ్ వస్తేనైతే ఫోర్ బై ఫోర్ are పెద్ద వెహికల్ ఉంటేనే పైనకైతే కార్లు దిగడానికి ట్రై చేయండి. నా ఏమంటారు అడవిల కంటే దారుణమైన రోడ్లు ఉంది ఇది. అసొంటి రోడ్లలో అయితే మనం వచ్చినాం అనమాట కార్లో. ఇది ఎక్స్యూవీ కాకుండా ఇంకా వేరే ఏ కార్ అయి ఉన్నా సుక్కలు సుక్కలు కనిపిస్తాయి. ముందే అది ప్లాన్ చేసుకోండి, లేకపోతే ఎర్లీ మార్నింగ్ అంటే నైట్ కాకముందే రావడానికి ట్రై చేయండి. ఎర్టిగా కార్లు, చిన్న జీపులు, I ten I టెన్లు, I twenty ఇలాంటివి మాత్రం స్కిప్ చేయండి అసలు. లేదనుకో మీరు అస్సామే ఇక. That's it for today. ఇప్పటికైతే ఇంతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వ్లాగ్లో ట్రెక్కింగ్ ఉంటుంది. That's it.